జై జవాన్ జై కిసాన్ జై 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 భారత్. జై జవాన్ జై కిసాన్ జై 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 భారత్. మనమంతా భారతీయులం, మనమంతా సోదరులం, మనమంతా భారతీయులం, మనమంతా సోదరులం. జై జవాన్ జై కిసాన్ జై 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 భారత్. జై జవాన్ జై కిసాన్ జై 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 భారత్. కులాలు ఎన్ని వేరైనా, మతాలు ఎన్ని వేరైనా, కులాలు ఎన్ని వేరైనా, మతాలు ఎన్ని వేరైనా, మానవత్వమే గొప్పదిరా, మంచి మనసుకు వందనము. మానవత్వమే గొప్పదిరా, మంచి మనసుకు వందనము. జై జవాన్ జై కిసాన్ జై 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 భారత్. జై జవాన్ జై కిసాన్ జై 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 భారత్.